సమీక్ష. అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరగటానికి అధికారులు సహకరించాలని MLA పల్లా శ్రీనివాసరావు కోరారు. జీవీఎంసీ గాజువాక జోనల్ సమీక్ష సమావేశం ఇక్కడ గాజువాక క్లబ్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ ప్రజాధనంతో నిర్వహించిన భవనాలను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తేవాలని సూచించారు. అధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలని కోరారు. పార్కులు, శ్మశాన వాటికలు, క్రీడా మైదానాల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని కోరారు. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దని, ప్రజలకు ఉపయోగపడే ప్రతి కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయాలన్నారు. ఈ సమావేశంలో ఆయా వార్డుల కార్పొరేటర్లు వార్డులోని సమస్యలను ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, జీవీఎంసీ జోనల్ కమిషనర్, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మరి జీవీఎంసీ కమిషనర్ని, అలాగే డిపార్ట్మెంట్లో జీవీఎంసీ డిపార్ట్మెంట్ హెడ్స్ని అందరినీ కూడా ఉన్నత స్థాయి అధికారులు పిలిచి ఇక్కడ రివ్యూ పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఇది గాజువాక మన జోన్ 6, జోన్ 8కి సంబంధించి వీటిలో రివ్యూ చేయడం జరిగిందండి. ఈ రివ్యూలో స్థానిక కార్పొరేటర్స్ వాళ్ళు ఆ ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ప్రజలు కోరుకుంటున్నారో వాటి మీద చర్చించడం జరిగిందండి. అలాగే కొన్ని దీర్ఘకాల సమస్యలు, ముఖ్యంగా అది ఎప్పటి నుంచో ఇంటర్ డిపార్ట్మెంట్స్తో ఉన్న ఇబ్బందులతో అవనటువంటి పనులు వాళ్ళు ఆ వాటి మీద కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. టీడీఆర్ కావచ్చు, అలాగే కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, గ్రౌండ్స్ కావచ్చు, ఆ తర్వాత మనకి లైబ్రరీస్ కావచ్చు, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి రోడ్స్ కావచ్చు, ఇవన్నీ. అలాగే మాస్టర్ ప్లాన్ కోసం కూడా చాలా మేము చర్చించుకున్నామండి. మాస్టర్ ప్లాన్లో మనకి ఏదైతే గంగవరం యారాడ ఉందో, యారాడ గంగవరం కూడా వెళ్తున్నాం మనం. అలాగే భవిష్యత్తులో దిబ్బపాలెం నుంచి కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మూడోది మేము ఏం ప్రపోజ్ చేస్తున్నామంటే వన్ టౌన్ నుంచి అక్కడ కెనాల్ ఉంది, ఏదైతే షిప్స్ వెళ్ళే కెనాల్ సుమారు 200 మీటర్లు ఉంటుంది. అక్కడ కానీ బ్రిడ్జ్ చేయగలిగితే, వన్ టౌన్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ఇటు సైడ్ కానీ బ్రిడ్జ్ చేయగలిగితే, ఆ కొండ యారాడ కొండ మీద సుమారు 400 ఎకరాలు, అలాగే యారాడ గ్రామంలో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా
జరిగింది. ఎజెండా అంతా ఒకటే, అభివృద్ధిలో గాజువాక నియోజకవర్గం ముందుకెళ్ళాలి. ఏదైతే ఉన్నటువంటి కార్పొరేటర్ అందరూ వారి వారి యొక్క సమస్యలు బయటకు తెలియజేశారో, బీసీ రోడ్ నిర్మాణం కానీ, అలాగే హైవే రోడ్స్ నిర్మాణం కానీ, పార్కులు కానీ, అదేవిధంగా ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ, ముఖ్యంగా కమ్యూనిటీ హాల్స్ ఇక్కడ ఉన్నటువంటి ఉడా ప్లాట్లో కానీ, లేదంటే ఆర్హెచ్ కాలనీలో కానీ ఏవైతే ఆ యునైటెడ్గా ఇచ్చినటువంటి ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ యూనిట్లన్నీ కూడా తొలగించి ప్రజలకి అక్కడ ఉన్నటువంటి అవసరాల కోసం నిర్మించుకోవడానికి, కమ్యూనిటీ హాల్స్ నిర్మించుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల వారు కమిషనర్ గారిని అడగడం జరిగింది. అలాగే ఏదైతే కమ్యూనిటీ హాల్స్ తో పాటు కరెంటు పోల్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఫుట్పాత్లు కానీ అన్ని కూడా డెవలప్ చేయాలని, అలాగే ఏదైతే మార్చి 18తో ఈ టర్మ్ ఉన్నటువంటి కార్పొరేట్ పీరియడ్ అంతా కూడా పూర్తవుతుంది కాబట్టి ఈలోగా ఏవైతే శాంక్షన్ అయినటువంటి పనులు కానీ, ఇప్పుడు ఇస్తున్నటువంటి అభివృద్ధి పనుల కోసం ఇచ్చినటువంటి లెటర్లను కూడా అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి పూర్తిగా శంకుస్థాపన చేసి ఆన్ గ్రౌండ్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఈ యొక్క గాజువాక రివ్యూ మీటింగ్ లో గౌరవ శాసనసభ్యులు గారు, కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మేము కూడా అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం, ఇటువంటి రివ్యూ మీటింగ్ గాజువాకలో పెట్టడం చాలా సంతోషకరం. అలాగే ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి అధికారులతో పాటు మీడియా మిత్రులు కూడా అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ గాజువాకను ఎలాగే అభివృద్ధి బాటలో తీసుకెళ్లడంతో పాటు విశాఖ నగరాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని అక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నారో విశాఖ నగరం కూడా అలాగే పరుగులు అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.